వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఎంపీ ముందుగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న పిలుపు మేరకు అలాగే ఇక్కడ సమన్వయకర్తగా ఉన్నటువంటి విసారణ పిలుపు మేరకు ఇవాళ వెన్నుపోటు దినంలో పాల్గొనడం జరిగింది అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత మామగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారికి వెన్నుకోటు పొడిచారట అని అప్పట్లో మేము విన్నాం అంటే ఇప్పుడు మా వయసు ఉన్న వాళ్ళం అప్పుడు విన్నాం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రజలకే ఆయన పొడిచిన వెన్నుపోటుతో సహా కలిపి ప్రత్యక్షంగా చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు అంటే వెన్నుకోటు వెన్నుపోటు అంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాను అని గొప్పగా చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారైనా వెన్నుపోటు లేకుండా పరిపాలన చేశారా అని ప్రశ్నిస్తున్నాం ఈ రోజున ఈ రోజున దేని నుంచి మొదలు పెట్టాలి అర్థం కావట్లేదు అంటే పసికందుల దగ్గర నుంచి రక్షణ కల్పించలేని ఈ కూటమి ప్రభుత్వం ఆడపిల్లలకి పొడిచిన వెన్నుపోటు దగ్గర నుంచి మొదలు పెట్టాలా అబద్ధపు హామీలతో గద్దెనెక్కినటువంటి కూటమి నాయకుల గురించి మాట్లాడుతూ మొదలు పెట్టాలా రైతుల కన్నీటి తడి నుంచి మొదలు పెట్టాలా విద్యార్థులకు వీళ్ళు పొడిచిన వెన్నుపోటు వల్ల ఆ విద్యార్థులు ఉన్నటువంటి ఆ ఆవేశపు వేడి నుంచి మొదలు పెట్టాలా ఎండియూ వాహనాలు రద్దు చేసి కొన్ని లక్షల కుటుంబాల్ని రోడ్డు మీదకి లాగేసిన లాగేసినారు ఈ రోజున మరి అక్కడి నుంచి మొదలు పెట్టాలా లేకపోతే డిఎస్సీ అభ్యర్థుల్ని అతి దారుణంగా వెన్నుపోటు పొడిచారు అక్కడి నుంచి మొదలు పెట్టాలా ఇలా చెప్పుకుంటూ పోతే దేని నుంచి మొదలు పెట్టాలో తెలియనటువంటి పరిస్థితి సంవత్సర కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీలకి నేను బాధ్యుడిని అని గొంతెత్తి అరిచినటువంటి టీపీ గారు పీఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆయన కూడా మాట్లాడట్లేదు మరి ఆయన దగ్గర నుంచి మొదలు పెట్టాలా ఏంటిది అంటే మీరు నోటికొచ్చిన హామీలు ఇచ్చేస్తాము అలవి కాని హామీలు చెప్పుకుంటూ వచ్చేస్తాము ప్రజలు మమ్మల్ని నమ్మేస్తారులే మేము గద్దెనెక్కేస్తాంలే ఇంకేంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదులే అని అనుకుంటే మాత్రం ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది అని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మీరు మర్చిపోతే మీకు గుర్తు చేయడానికి మా పార్టీ కార్యకర్తలు పల్లె పల్లెలో మండల మండలంలో గ్రామ గ్రామంలో వాడ వాడలో ప్రతి చోట ఉంటారు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎదురు పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది ఈ రోజున పదో తరగతి విద్యార్థులకు కూడా అంత దారుణంగా మోసం జరిగింది వాళ్ళని బడికెళ్ళే పిల్లల్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు అసలు అవినీతి గురించి చెప్పుకున్నా చేసే భూమి తొంభై తొమ్మిది పైసలు కట్టబెట్టేస్తున్నారు ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి మీకు విత్ నేను విత్ ప్రూఫ్స్ మాట్లాడుతున్నాను ఇక చూడండి ఆ పాప వాళ్ళ పత్రికల్లోనే ప్రచురించారు ఈనాడులోనే ప్రచురించారు ఈ పాప పదిలో ఫెయిల్ అయ్యి సబ్జెక్టుకు పునః మూల్యాంకంలో తొంభై ఆరు మార్కులు తెచ్చుకుంది కానీ ఈ పాపకు అప్పటికే ఐఐటి లో అప్లై చేసుకునేటువంటి టైం అయిపోవడం వల్ల ఇప్పుడు ఆ పాపకి అడ్మిషన్ లేదు మార్క్స్ కరెక్ట్ గా దిద్దుంటే గనక ఆ పాప భవిష్యత్తు ఈరోజు ప్రశ్నార్థకంగా ఉండేదా ఆ పాపకు నచ్చిన పోస్టు నచ్చిన టైంకి జాయిన్ అయ్యేది మీరు కరెక్ట్గా పేపర్లు దిద్దుంటే రోజున పేపర్లు ఇలా తప్పు దిద్దారు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే లోకేష్ గారు చాలా హాస్యాస్పదంగా దానికి రిప్లై పెట్టారు ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి మీరు ఇవ్వాల్సిన రిప్లై అది కాదు లోకేష్ గారు ఏదో సామెంట్ చెప్పినట్టు ఉంది నిజంగానే పనిగల పనిమంతుడు పందిరేస్తే తాటాకి తగిలి ఊరిపోయిందంట అలా ఉంది ఈ రోజున కూటమి ప్రభుత్వం అలాగే మీరు చూసుకున్నట్లయితే ఆ రోజు ఎన్ని అబద్దపు ప్రచారాలు చేశారు వాళ్ళు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అన్నారు కానీ వాస్తవం మూడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల కోట్లు మాత్రమే విశాఖలో పాతిక వేల కేజీలు డ్రగ్స్ అన్నారు కానీ అది డ్రగ్స్ కాదు డ్రగ్యిస్ట్ అని మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేశారు రేషన్ బియ్యం తరలిస్తున్నారు సీజ్ ద షిప్ అంటూ అప్పో మామూలు హడావిడి చేయలేదు మన ఉప ముఖ్యమంత్రి గారు అయితే కానీ అలాంటిది ఏమీ లేదు ఆపినందుకు మళ్ళీ ఏడు కోట్లు ఫైన్ పడింది ఇది ఎవరు కడతారు ప్రజల చొమ్మి కదా ఆ తర్వాత తిరుమల లడ్డు అంటే దేవుణ్ణి కూడా రాజకీయాల్లో పావుగా వాడుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ దేవుడికి సైతం వెన్నుపోటు పొడుస్తుంది అని ఈరోజు నేను మేము ఇక్కడి నుంచి చాలా గట్టిగా అడుగుతున్నాము దానికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి ఆ దేవుడు రాజకీయాలు వద్దు సుప్రీంకోర్టు కూడా చెప్పారు మీరు ఇలాంటివి చేయడం అలవి కాదు అని అలాగే సెకీ యూనిట్ విద్యుత్తు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి దోచిపెట్టారు అని ఆ రోజున ఆరోపణలు చేశారు కానీ సెకీ సక్రమే యాక్సిస్ యూనిట్కి రూపాయలు నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ అరవై పైసలు దోచిపెడుతున్న బాబు గారు ఈ రోజు చెప్పండి మరి ఎవరు ఎవరు అబద్ధాలు చెప్పారు ఎవరు ప్రజలకి విష ప్రచారాలు చేసి ఎవరు ఈ రోజున రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడుస్తున్నారు బినామీలకి మాత్రం ముద్దుగా చక్కగా బాబు గారు ఏది కావాలంటే అది పెట్టుకుంటారు కానీ రాష్ట్ర ప్రజలకి మాత్రం ఏది అవుతుంది ఇది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా నేను ఈ రోజు ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా అడగాల్సిన పరిస్థితి అందుకే జూన్ నాలుగో తారీఖున సంవత్సర కాలం పూర్తయింది కాబట్టి కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎస్ అంటే ఎంత ఎక్స్పీరియన్స్డ్ సీఎం అని ఆయన అన్నారు కదా నిజంగానే ఒప్పుకోవాలి ఆయన ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ల కాలంలో చేసినటువంటి ఆయన అప్పుల్లో చంద్రబాబు నాయుడు గారు నలభై శాతం అప్పుడే మొదట ఏడాదిలోనే చేస్తారు ఎక్స్పీరియన్స్ నాలుగేళ్లు సారీ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆయన నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ కదా ఖచ్చితంగా ప్రజలు కోరుకున్న పాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రజలు మళ్ళీ అధికారంలో చూడాలనుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున టీడీపీ కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు అంటే దానికి కారణం మీ పాలన మాత్రమే ఖచ్చితంగా ప్రతి ఇది గుర్తుపెట్టుకోవాలి తిరిగి మళ్ళీ అధికారంలోకి మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అని ముఖ్యమంత్రిగా చేసుకుంటాము అప్పటి వరకు కూడా మీ పాలనపై నిరంతరం గొంతెత్తి ప్రశ్నిస్తూనే ఉంటాం జోహార్ వైఎస్ఆర్ జై జై